ఈ కథ పేరు క్రిస్మస్ ఈవ్లో జరిగిన మాయాజాలం. పాత్రలు: డానియల్, 10 ఏళ్ల తెలివైన బాలుడు. దీవెన, అతని చిన్న చెల్లి. శాంటా క్లాజ్, అందరూ ఇష్టపడే Santa. Magic reindeer Lucky. Christmas Eve రాత్రి డానియల్, దీవెన ఇద్దరికి నిద్ర రావడం లేదు. ఎందుకంటే వాళ్ళు శాంటాను చూడాలని చాలా కాలంగా కోరుకుంటున్నారు. దీవెన కిటికీ దగ్గరికి వెళ్లి చూస్తూ, అన్నయ్య, శాంటా తప్పకుండా వస్తాడు కదా అని అడిగింది. డానియల్ నవ్వుతూ,
రాక తప్పదు. మనం ఏడాది మొత్తం మంచి పనులు చేశాం కదా.
మాయాజాల శబ్దం అంటే ఈ మాటలు అన్న వెంటనే బయట ఒక గన్ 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 అనే గంటల శబ్దం వినిపించింది. ఆ ఇద్దరు ఆశ్చర్యపడి బయటికి పరిగెత్తారు. వాతావరణం చల్లగా, మంచు చాలా తెల్లగానే కనిపించింది. అక్కడ ఒక పెద్ద ఎరుపు రంగు స్లై ఆకాశంలో దిగుతూ కనిపించింది. శాంటా ప్రత్యక్షం. స్లై ఆగగానే ఒక పెద్ద నవ్వుతో శాంటా బయటికి వచ్చాడు. హో హో హో, మెరీ క్రిస్మస్ పిల్లలు! డానియల్, దీవెన ఇద్దరు ఆశ్చర్యంతో నోరు తెరిచారు. శాంటా నిజంగానే వచ్చావా అని దీవెన అరిచింది. శాంటా తల ఊపి, మీరిద్దరూ ఈ ఏడాది చాలా మంచి పనులు చేశారు, అందుకే నేను మీ ఇంటికి ప్రత్యక్షంగా వచ్చా అన్నారు. మ్యాజిక్ రీండర్ తో శాంటా అన్నాడు, ఈవేళ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. నా రీండర్ లక్కీ మీ ఇద్దరిని మాయ ప్రయాణానికి తీసుకువెళ్ళబోతున్నాడు. డానియల్ నమ్మలేకపోయాడు. దీవెన ఆనందంతో ఎగిరిపడింది. వాళ్ళు రీండర్ పై కూర్చుంటే అది మెల్లగా ఆకాశంలోకి ఎగిరింది. చుట్టూ నక్షత్రాలు, కింద చిన్న చిన్న ఇల్లు, వెలుగులు, మిన్న మిన్న లైట్లు, మొత్తం ప్రపంచం పండుగలా మెరిసింది. ప్రపంచం పండుగలో రీండర్ వాళ్లను క్రిస్మస్ జరుపుకుంటున్న ఎన్నో ప్రదేశాలకు తీసుకువెళ్ళింది. పిల్లలు చెట్లు అలంకరిస్తూ, కుటుంబాలు కలిసి పాటలు పాడుకుంటున్నా, పేదలకి బహుమతులు ఇస్తున్న మంచి మనసున్న వాళ్ళు. ఇది చూసి దీవెన చెప్పింది, క్రిస్మస్ అంటే కేవలం బహుమతులు కాదు, ఇతరులను సంతోషపరిచే పండుగ. శాంటా నవ్వి, సరిగ్గా అదే, ఈ మాట నేనే కోరుకున్నాను అన్నాడు. ఇంటికి తిరుగు ప్రయాణం అద్భుతమైన ప్రయాణం. తర్వాత శాంటా వాళ్ళను వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. శాంటా వెళ్లే ముందు చెప్పాడు, ఒక నిజమైన మాయా గిఫ్ట్ మీకోసం మీ ఇంట్లో ఉంది, అది మీరే కనుగొనాలి అన్న వెంటనే స్లై మళ్ళీ ఆకాశంలోకి ఎగిరిపోయింది. మాయా కానుక. డానియల్, దీవెన లోపలికి వెళ్లి చూస్తే టేబుల్ పై ఒక చిన్న బాక్స్ ఉంది. ఆ బాక్సులో నువ్వు, ప్రేమ, దయ, ఇవే మీకు నేను ఇచ్చే నిజమైన గిఫ్టులు అని రాసి ఉన్న ఒక మాయా కార్డు. వాళ్ళు ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. శాంటా ఇచ్చిన బహుమతి నిజంగా ఎంతో విలువైంది. ఈ కథలోని నీ క్రిస్మస్ అంటే పంచుకోవడం, ప్రేమించడం, మంచి చెయ్యడం. మనసు మంచిగా ఉంటేనే నిజమైన మాయ జరుగుతుంది. కుటుంబం, ప్రేమ, ఇవే జీవితంలో నిజమైన బహుమతులు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.